DL Ravindra Reddy Congress party తరపున మాజీ మంత్రి, ప్లస్ కడప జిల్లాలో కీలకమైనటువంటి నేత. ఓ రకంగా చెప్పాలంటే ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డితో డి అంటే ఢీ కొట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆశీస్సులతో ఆ తర్వాత జగన్ మీద కూడా పోట్లాడినటువంటి కొట్లాడినటువంటి నేతల్లో ఒకడు. ఆ డీఎల్ రవీంద్రారెడ్డి ఈ దఫా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి ట్రై చేశారు. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, సుధాకర్ యాదవ్ అదే నియోజకవర్గం నుండి పోటీ చేయాలనుకోవడం, సుధాకర్ యాదవ్ వచ్చేటప్పటికి యనమల రామకృష్ణుడికి బంధువు కావడం, ఇంకో పక్కన తెలుగుదేశం శ్రేణులందరూ అటు పక్కన ఉన్నటువంటి నేపథ్యంలో డిఎల్ రావడానికి చేసినటువంటి ప్రయత్నం చివరిలో ఫెయిల్ అయింది. ఇంకో పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఆల్రెడీ అక్కడ ఎంపిక చేసుకుంటాం, ఈవెన్ జగన్ పూర్తిగా ఆ విషయంలో డిఎల్ మీద కొంత నెగిటివ్ ఉందో లేకపోతే కలవడానికి ఇష్టం లేదో కానీ కలుపుకోలేదు. ఈ కారణంగా రాజకీయాలు ఇప్పటికి లాస్ట్ ఎలక్షన్స్ నుంచి ఇప్పటికీ ఒక ఐదేళ్ళు కెరీర్ వదిలేసుకున్నారు కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్కి అయితే వాస్తవంగా అయితే జిల్లాలో ఒక బలమైనటువంటి నేత, ఎదుర్కోగలిగినటువంటి నేత. అప్పట్లో ఎంపీ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా అదే సారీ అప్పుడు జగన్ ప్రత్యర్థిగా నిలబడినటువంటి మనిషి, ఆశించింది రాలేదు, పెద్ద ఎత్తున దెబ్బతిన్నటువంటి సందర్భం. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోనే కంటిన్యూ అవ్వడం, కాంగ్రెస్ పార్టీలో ఎదురు దెబ్బలు తినడం, ఇప్పుడు కాంగ్రెస్ తెలుగుదేశం కలుస్తున్న పొత్తుగా అయితే పోటీ చేయకపోతున్నటువంటి సందర్భంలో ఎదురవుతున్నటువంటి సవాళ్ల నేపథ్యంలో బయటికి వచ్చి ఇప్పుడు ఇండిపెండెంట్గా చేస్తానంటున్నారు. మరి అది ఇతర పార్టీల మీద ప్రభావం చూపెట్టి వాళ్ళ గెలుపోవటంని దెబ్బతీయడానికే, లేకపోతే తను గెలవడం వాళ్ళిద్దరిని కాదని ఒక ఇండిపెండెంట్గా తను గెలవగలరా వైసీపీ టీడీపీని కాదనేటువంటిది ప్రజలు నిర్ణయిస్తారు. ఏం జరుగుతుందో చూద్దాం.